Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. అందరు మేల్కొన్నారు కదా? రండి, ఒక చక్కని గీతం పాడుకుందాం. నే పాప భారము తోడా చింతించి వగయుచునుంటి, నే పాప భారము తోడా చింతించి వగయుచునుంటి, కల్వరి సిలువలో నా శ్రమలన్, కలువరి సిలువలో ఆ శ్రమలన్ పొంది నన్ విడిపించితివి. నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, అంధకారములో నేనుండా, అంధకారములో నేనుండా, వెదకి నన్ను రక్షించితివి, వెదకి నన్ను రక్షించితివి. నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి. వాక్యము చదువుకుందాము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం చదువుకుందాం. దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనుపరుచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగజేసెను. ప్రియమైనటువంటి దైవజనమా, ఈ వేకువజాములో దేవుడు మనకిచ్చిన ఈ లేఖన భాగం అపోస్తుడైన పౌలు కొరింథీ సంఘానికి వ్రాసిన రెండవ పత్రికలో మరి మనకు దేవుడు ఏ విధమైనటువంటి వెలుగును ప్రకాశించాడో, అన్యజనులకు ఏ విధమైనటువంటి చీకటి వారి హృదయంలో ఉందో అనే విషయాన్ని తెలియజేస్తూ కారణం కూడా చెప్పాడు. ఏమిటట అంటే, ఈ యుగ సంబంధమైన దేవత సాతానుడు అవిశ్వాసులైన వారికి వారి మనోనేత్రాలకు గుడ్డితనము కలగజేశాడంట. అందుకే క్రీస్తు సువార్త వారికి అర్థం కాదు, క్రీస్తు శ్రమలు వారికి అర్థం కాదు, క్రీస్తు పరిచర్య వారికి అర్థం కాదు, క్రీస్తు ప్రేమ వారికి అర్థం కాదు. ఆయన ఈ లోకంలో జరిపించినటువంటి అద్భుత కార్యాలన్నీ వారికి అస్సలే అర్థం కాదు. ఆయన ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు. కలువరి శిలువలో తన ప్రాణం పెట్టాడు. మరణాన్ని జయించి మూడవ నాడు లేచాడు. 40 దినములు అనేకులకు వేల మందికి కనిపించాడు. తన శిష్యులు ఇంకా వేల మంది చూస్తుండగా ఆరోహణమై తన తండ్రి దగ్గర కుడిపార్శ్వమున కూర్చున్నాడు. ఈ విషయాలన్నీ వారికి అర్థం కావు. కారణం ఏమిటంటే, ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రాలకు గుడ్డితనం కలగజేసింది. మనకైతే ఏమైంది? మన మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. అందుకే మరొకసారి మొదటి పత్రికలో పౌలు గారు అంటాడు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో మొదటి అధ్యాయము 18వ వచనంలో, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనం అంటాడు. మన ప్రయాసము, మన సువార్త ప్రకటించడము, మన క్రైస్తవ విశ్వాస ప్రయాణం వారందరికీ ఏమనిపిస్తుందంటే, వారి గుడ్డితనంలో మనదేమి కనిపించదు, మనదంతా వారికి వెర్రితనంగా కనిపిస్తుందంట. చూడండి వీళ్ళు వెర్రోళ్ళు, వీరి పిచ్చోళ్ళు, వీరి భక్తి ఏంది, వీరి విశ్వాసం ఏంది, ఏమిటి అని వారికి మనం ఒక వింతగా కనిపిస్తున్నాం. అయితే మన మనోనేత్రాలు దేవుడు వెలిగించాడు కదా. నశించిన దానిని వెతికి రక్షించడానికి క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు అనేటువంటి వాక్యము కల్వరి శిలువలో రుజువు చేశాడు. మనము నమ్మాము, మన హృదయ నేత్రాలు వెలిగించబడ్డాయి. అయితే అప్పుడు మనకేమైంది? అయితే రక్షింపబడుచున్న మనకు అది దేవుని శక్తి అంటున్నాడు. చూడండి, మనకు దేవుని శక్తి వచ్చింది కనుకనే మనము ఆయన యొక్క పరిచర్యలో మనల్ని గొప్పగా వాడుకుంటున్నాడు. క్రైస్తవ బిడ్డలు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క తలాంతు దేవుడిచ్చాడు. రకరకాల కృపావరాలు ఇచ్చాడు దేవుడు. ఒకరికి భాషలు మాట్లాడే వరం, ఒకరికి ఉపకారాలు చేసే వరం, ఒకరికి ప్రచురించే వరం, ఒకరికి ప్రవచించే వరం, ఒకరికి పరిపాలన చేసే వరం, ఇలా ఎన్నో రకాలైనటువంటి దేవుడు కృపావరాలు ఇచ్చాడు. కాబట్టి మనము ఆయన సన్నిధిలో మరి గొప్ప బలాధిక్యము కలిగి మనం ముందుకు సాగుతున్నాం. అక్కడనే అంటాడు, ఏమంటాడంటే, అంధకారములో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించెను అంటాడు. ఇప్పుడు మన హృదయంలో యేసుక్రీస్తు ప్రభు వారి వెలుగు ప్రకాశిస్తున్నది. ఇంకా 7వ వచనంలో అంటాడు, అయినను ఈ బలాధిక్యము మా మూలమైనది కాక దేవుని యందున్నట్లు మంటి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు అంటాడు. ఈ మంటి దేహం, ఈ మంటి ఘటం, ఇటువంటి దేహంలో ఇంత గొప్ప వెలుగును, ఇంత గొప్ప రక్షణను, ఇంత గొప్ప భాగ్యాన్ని, ఇంత గొప్ప శక్తినిచ్చి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులంగా ఈ లోకంలో మనం ప్రయాణం చేస్తూ అద్భుతాలు చేస్తూ మరి దేవుని పరిచర్యను మరి చాటింపు చేస్తూ ముందుకెళ్తున్నాం. ఇది గొప్ప విషయం కదా. పేతురు రాసిన మొదటి పత్రికలో కూడా ఒక మాట ఏమంటాడంటే, మనము అంధకారం నుంచి బయటకు వచ్చామని అంటాడు. 2వ అధ్యాయం 9వ వచనంలో, అయితే మీరు చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయమును ప్రకటించు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారంట. ఇంత గొప్ప ఆధిక్యత దేవుడు మనకిచ్చాడు. మంటి ఘటాల మనం ఆయన సొత్తైన ప్రజలమైనాం, పరిశుద్ధమైన జనమైనాం, రాజులైన యాజక సమూహమైనాం. ఎంత గొప్ప విషయం కదా. దేవుని తెలుసుకోవడం ద్వారా మనకైతే మన హృదయంలో ఆయన వెలుగు ప్రకాశింప చేయబడింది. మన మనోనేత్రాలు వెలిగాయి. మనం యేసు ప్రభు వారిని దినదినము చూస్తున్నాం, ఆయన సువార్తను ప్రకటిస్తున్నాం. కనుక ఈ విధంగా మనం మన జీవితయాత్రని ఆయన సన్నిధిలో కొనసాగిస్తూ ఆయన కొరకు బలమైన ఘటాలుగా, మట్టి ఘటాలు కాదు ఇప్పుడు, బలమైన ఘటాలుగా ఆయన సేవలో ముందుకు సాగిపోవడానికి దేవుడు మనకి ఇచ్చిన ఈ ఆధిక్యతలన్నీ మనము మరి కొనసాగిస్తూ దేవుని పరిచర్య చేయడానికి ప్రభు మనకు సహాయం చేయను గాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ లోకము ప్రభు మమ్మల్ని ఎన్నిక చేయలేదు, కానీ మీరైతే ఎన్నిక చేసినారు. మా యొక్క విశ్వాసాన్ని చూసి ఈ యుగ సంబంధమైన దేవత అనుచరులు, అవిశ్వాసులు మమ్మల్ని చూసి వెర్రివారు అనుకుంటున్నారు. మీరైతే మమ్మల్ని వెలిగించారు, నీ బిడ్డలుగా మార్చుకున్నారు. ఈ బలాధిక్యము మీ వల్లనే జరిగింది తండ్రి. ఈ మట్టి ఘటాలలో ప్రభువా నీ యొక్క మహిమతో నింపి నీ పరిచర్య చేయించుకుంటున్నావు. ప్రభువా, మా హృదయంలో నీ ప్రకాశం వెలుగుతూనే ఉన్నది. మమ్మల్ని ఆశ్చర్యకరమైన వెలుగులోనికి ప్రకాశింప తండ్రి చేస్తూ నడిపిస్తూ తండ్రి మరి యాజక సమూహంగా మార్చి పరిశుద్ధ జనముగా మార్చి నీ సొత్తైన ప్రజలుగా చేసుకున్నందుకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.